ఓం వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకి పరమానందం కృష్ణం వందే జగద్గురం జగదేగ వీరుడైనటువంటి అర్జున వారికి జగద్గురు అయినటువంటి శ్రీకృష్ణ పరమాత్మ యొక్క పాదపద్మాలకు నమస్కారాలు చేస్తూ మనము ఈ రాహుకేతువుల మార్పుల వలన జరిగేటటువంటి పరిణామాలు మనం తెలుసుకుందాం రాహుకేతువుల మార్పు మే నెల రెండవ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మే పద్దెనిమిది నుంచి రాహుకేతువులు మారుతున్నారు రాశిలో నుంచి కుంభరాశిలోకి రాహు మారితే మరి కేతువు మీ యొక్క కన్య నుంచి సింహరాశిలోకి మారుతున్నాడు అసలు రాహు ఎంత ప్రమాదకరమైనటువంటి వ్యక్తి అంటే ఇంకా శనీశ్వరుడే బెటర్ ఏమో అనిపిస్తుంది ఎందుకంటే రాహు డైరెక్ట్ ఉన్మాదమే అన్నమాట పిచ్చికిచ్చేస్తాడు మరి చాలా మందిని చూడండి రాహువు అని అనగానే అష్టమ రాహు ఉంటే కనుక వాళ్ళకి ఎక్కడం ఖాయం అనమాట మెంటల్ టెన్షన్స్ సో ఇప్పుడు ఎరగడ్డ మెంటల్ హాస్పిటల్లో ఉన్నవాళ్ళని ఆగరపాగ ఆగర పాగల కాలంలో ఉన్న వాళ్ళందరికీ కూడా అష్టమ అష్టమరాహు అలాగే ఈ యొక్క కేతువును కనుక మనం తీసుకున్నప్పుడు మరణతుల్యమైనటువంటి ఇచ్చేస్తుంది మరి సింహరాశిలో ఉన్నటువంటి కేతువు మరి ఈ యొక్క మకర రాశి వాళ్ళకి మనం ఎగ్జాంపుల్గా తీసుకుంటే అష్టమకేతువు సుసైడ్ చేసుకోవాలనిపిస్తూ ఉంటుంది పది నిమిషాలు పది నిమిషాలకి అయితే ఈ యొక్క శని ఏం చేస్తాడంటే ఈ రాహువుని కంట్రోల్లో పెట్టాడు కంట్రోల్లో పెట్టి తాను ఇప్పేటటువంటి మారకాలను కానీ తాను ఇవ్వదలుచుకున్నటువంటి కష్టాలను కానీ రాహు ద్వారా ఇప్పిస్తాడు అలాగే రాహు అంటే ఏంటండి కన్ఫ్యూజన్ అనమాట ఆ కన్ఫ్యూజన్ వల్ల ఎవరైతే చెప్పినా వినరు డెసిషన్ మేకింగ్ పవర్ ఉండదు ఇప్పుడు ఉదాహరణకి మనము అష్టమరాహు ఉన్నవాళ్ళో లేకపోతే పంచమరాహు వాళ్ళనో మనం తీసుకున్నట్లయితే వాళ్ళకి అబార్షన్లు అయిపోతాయి రెండవది మనం చెప్పిన మాట ఎట్టి పరిస్థితులు వినరు వాళ్ళతో మనం ఎన్ని సంవత్సరాలు ఉన్నా సరే టైం వేస్టే చాలామంది భర్తల పాపం పంచమరాహు ఉన్న భార్యలను చేసుకుంటారు ఇంకా మీరు ఎన్నన్నా చెప్పండి ఎన్ని సంవత్సరాలైనా చెప్పండి వాళ్ళ మాలరు వారు చెప్పిందే చెబుతారు కాబట్టి అటువంటి భార్తలు శుభ్రంగా నోరు మూసుకొని కాపురాలు చేస్తారు తప్ప వాళ్ళతో వాదించినా వేస్ట్ అనమాట అంత డేంజర్ ఈ రాహు మరి దీన్ని ఎవరండి మరి దీన్ని సప్రెస్ చేసేది అంటే గురుగ్రహం సప్రెస్ చేస్తాడు అంటే గురువు అంటే నాలెడ్జ్ నాలెడ్జ్ ఎప్పుడైతే వస్తుందో వాస్తవికత అనేటటువంటిది ఎప్పుడైతే తెలుస్తుందో అప్పుడు ఆటోమేటిక్గా కన్ఫ్యూజన్ అనేది పోద్ది అందువల్ల లాజికల్గా చెప్పాలంటే కాబట్టి గు రాహువుని సప్రెస్ చేయడం కోసం మనము గురువు అనుకూలత మనము పెంచుకోవాలి అంటే ఏంటంటే ఏదో గురుగ్రహానికి ఏదో పూజలు చేసేయడమో లేకపోతే పసుపు కుంకాలు వేసేయడమో అలా కాదు మనకి గురువులు ఉంటారు మీకు చిన్నప్పుడు పాఠాలు చెప్పిన గురువులు అవ్వచ్చు లేకపోతే ఆధ్యాత్మిక గురువులు అవ్వచ్చు జ్యోతిషము ఇవన్నీ చెప్పేటటువంటి వాళ్ళు ఎవరైతే యథార్థమైన జ్ఞానాన్ని వాస్తవికమైనటువంటి జ్ఞానాన్ని ట్రూత్నే ఎగ్జాక్ట్ అబ్జల్యూ ట్రూత్ని ఎవరైతే అందిస్తారో అటువంటి వాళ్ళు చెప్పేటటువంటి మాటలను బట్టి మీకు ఈ రాహు సప్రెస్ అవుతాడు అప్పుడు కన్ఫ్యూజన్ పోతుందనమాట రా ఈ గురువు గురువు చెప్పేటటువంటి మాటలు యథాతథంగా మీరు ఫాలో అయితే సరిపోతుంది కన్ఫ్యూజ్ అయిపోతుంది ఈ విధంగా మనకిప్పుడు ఈ రాశులు ఈ రాహుకేతువుల మార్పుల వల్ల ద్వాదశ రాశుల వారికి ఎలాంటి మార్పులు తీసుకొస్తుందో మనం ఒక్కొక్క రాశి వారిని చూద్దాం మకర రాశి ఈ మకర రాశి వారందరికీ కూడా మనకి రాహుకేతువుల మార్పు వలన అందరూ కూడా ఎక్కువ మంది ఎక్కువ మందు సేవ ఔషధ సేవ తర్వాత నోటికి సంబంధించినటువంటి దుర్వ్యసనాలు అనేటటువంటివి చాలా ఎక్కువ అవడానికి అవకాశాలు ఉంటాయి కఠినంగా మాట్లాడటము ఆ తర్వాత రోజు కూడా మ్యాన్షన్ హౌస్ బాటిల్ మీద బాటిల్ లేపడం అలాగా కొంతమంది ఎక్కువ ఈ తాగుడికి మరి బానిస అవ్వడానికి అవకాశాలు ఉంటాయి ఎప్పుడైతే డబ్బులు లేకపోతే ఆ బాటిల్ కొనడానికి కళ్ళు కూడా తాగేసేసి ఆరోగ్యాన్ని పాడు చేసుకోవడము ఇటువంటి వాళ్ళంతా కూడా ఎర్రగడ పిచ్చి హాస్పిటల్లో వాళ్ళ భార్యలు కొంతమంది జాయిన్ చేయడము ఇలాంటివన్నీ కూడా సంఘటనలు జరుగుతూ ఉంటాయి ఈ మకర రాశి వారికి ముఖ్యంగా ఈ మకర రాశి అందరూ కూడా భార్యామర్తలమంతా మధ్య పెచ్చ పెచ్చ ఫైటింగ్ జరుగుతుంది కోర్టుల్లో కోర్సు కేసులు వేసేసుకున్నారు మామగారి మీద కోపంతో భార్యలను బాధేయడం అత్తగారుల మీద కోపంతో భార్యలను బాధేయడం ఇలాంటివన్నీ కూడా మకర రాశి వారికి జరుగుతాయి అసలే మకర రాశి చాలా డిసిప్లిన్ రా బాబు అంటే మకర రాశి వారికి మరి పెళ్ళిళ్ళు పెట్టుకున్నప్పుడు మన ఉత్తరప్రదేశ్లో అల్లుడితో మరి ఈ అత్తగారు లేచి వెళ్ళిపోవడం అనేటటువంటిది చూసాం ఇదేమంటే పెళ్లిపేటల మీదకి వచ్చిన పప్పు మకర రాశి వాళ్ళు వచ్చేసరికి వెళ్ళిపోయాడు అత్తగారితో సరే ఇది ఇలా ఉందనుకుంటే మకర రాశి వాళ్ళు రీసెంట్గా ఈ మకర రాశి వాళ్ళకి ఏం జరిగిందంటే బియ్యంకుడితో అక్రమ వివాహేతర సంబంధాలు వెలుగులోకి వచ్చింది ఏమిట్రా అంటే ఈ యొక్క మకర రాశి వారందరూ కూడా భార్యలతో దెబ్బలాడుకోవడం ఇతర వ్యవహారాల్లోకి ఈ యొక్క రాహు అట్రాక్ట్ చేసి ఉంచడము అనేటటువంటిది జరుగుతుంది విధవతో అనవసరమైనటువంటి తలపోట్లు వస్తాయి కాబట్టి వ్యాపార సంబంధమైనటువంటి వ్యవహారాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలా స్త్రీలతో ఈ మకర రాశి భార్యలు భర్తలు వేరే వేరే చోట్ల ఊర్లలో ఉద్యోగాలు చేయడము అవన్నీ కూడా ఇంకా అలా కొనసాగుతూ ఉంటాయి అనమాట ప్రమోషన్స్ అనేటటువంటివి ఈ మకర రాశి వారికి అతి త్వరలో రావడానికి అవకాశాలు ఉంటాయి మరి ఈ యొక్క రాహుకేతుల మార్పు వలన అష్టమంలో ఉన్నటువంటి కేతుగ్రహ మార్పు వలన మనకి ఆత్మహత్య సంబంధమైనటువంటి సమస్యలు ఆత్మహత్యతో ఈక్వల్ అయినటువంటి సమస్యలు రావడం డిప్రెషన్లకు వెళ్ళడము వీళ్ళంతా కూడా మరి ఈ రకంగా ఉంటారు పులిని చూసి నక్కల వాతలు పెట్టుకున్నట్టు చందాన వాళ్ళెవరో మరి చేసేటటువంటి తప్పులు వీళ్ళు కూడా చేస్తే బాగుంటుంది వాళ్ళు ఆ వ్యాపారాలు చేస్తున్నారు మేము కూడా ఈ వ్యాపారాలు చేస్తే బాగుంటుంది అనేటటువంటి ఆలోచన ప్రవృత్తి అనేటటువంటిది వస్తుంది అయితే ఈ మకర్రాష్ వారి గతంలో వచ్చినటువంటి నీలాప నిందలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా వీళ్ళకి తొలగిపోవడానికి ఉన్నాయి ఆలోచన సరళలో మార్పు వస్తుంది నూతన వ్యాపారాలు చేయాలనేటటువంటి ఆసక్తి ఏ మకర రాశి వాళ్ళలో పెరుగుతూ ఉంటుంది కాబట్టి మకర రాశి వారు అందరూ కూడా తల్లి మీద మమకారంతో భారీగా ద్రోహాలు చేసేస్తారు అటువంటిది మరి వాళ్ళందరూ కూడా ఆ తల్లులు శాశ్వతంగా ఉంటారా మళ్ళీ పెళ్లి చేసుకో అని చెప్పేసి ఈ అమ్మాయి గుడ్డిది ఈ అమ్మాయి కళ్ళు లేవు ఈ అమ్మాయి మనకి చెప్పి చేసుకోలేదు ఇలాంటి అన్నీ కూడా తప్పుడు సలహాలన్నీ కూడా తల్లి ఇచ్చి మరి వాళ్ళ కొడుకుల జీవితాలని వీళ్లే పాడు చేసేటటువంటి అవకాశాలు కనబడుతున్నాయి విపరీతమైనటువంటి తెలివితేటలు ఈ మకర రాశి వారికి అందరూ కూడా వచ్చేయడం అనేటటువంటిది జరుగుతాయి అయితే పరివర్తెడ్ జీనియస్గా వీళ్ళు మారిపోయి ఆత్మహత్య చేసుకునేటటువంటి అవకాశాలు ఉన్నాయి కాబట్టి వీళ్ళు ఒంటరిగా ఉండకూడదు పది మందితో కలిసి వీళ్ళందరూ కూడా ఉంటే మంచిది అనేటటువంటి విషయాన్ని వీళ్ళు గుర్తుపెట్టుకోవాలి కాబట్టి ఈ మకరశివరంతా కూడా మీరు అనుకున్న పనులు అనుకున్నట్టుగా మీరు సక్సెస్ రేట్ని ఈ రాహు కేతు గ్రహాలను మనము శాంతి చేసుకోవడం కోసం కొన్ని పరిహారాలు మనం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉందండి అదేమిటంటే మనకి ఈ యొక్క రాహు జపం చేసుకోవాలా రాహు స్తోత్రాలు చదువుకోవాలా రాహుకి కిలోం పావు మినుముల్ని తర్వాత ఆవు పేడ రంగు ఉన్నటువంటి వస్త్రాలనిచ్చి పేద బ్రాహ్మలకి మనము శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకు దానం చేసుకోవాలి అలాగే మనకి అశ్వత్థ వృక్షం అంటే రావి వృక్షం ఉంటుంది కదండి రావి చెట్టు అది దేవతా వృక్షం అన్నమాట దానికి బకెట్ నీళ్లు పోసి చక్కగా ఆ యొక్క చెట్టు చుట్టూ కూడా నూట ఎనిమిది సార్లు మనము ఓం రాహవీ నమ ఓం సింహికా గర్భసంభూతాయ నమ ఓం రాహవే నమ అంటూ మనము ప్రదక్షిణాలు చేసుకోవాలా నూట ఎనిమిది ప్రదక్షిణాలు మనము శనివారం నాడు చేసుకోవాలా అలాగే దుర్గాదేవి యొక్క బెజవాడ కనకదుర్గమ్మ తల్లి యొక్క పటాన్ని తీసుకొని ఆ పైన ఒక యంత్రాన్ని కానీ లేదా అమ్మవారి పాదాల దగ్గర ఓం హ్రీం దుమ్ దుర్గాయ నమ ఓం హ్రీం దుమ్ దుర్గాయ నమ అంటూ నూట ఎనిమిది సార్లు మనము అమ్మవారి యొక్క మంత్రాన్ని జపిస్తూ మనం కుంకుమ అర్చన మనం ఇంట్లో చేసుకోవాలి ఇక పాయసాన్న ప్రియ త్వక్స్థా పశులోక భయంకరి అన్నారు మరి ఆ పాయసానాన్ని మీరు నైవేద్యంగా పెట్టాలి స్నిగ్ధవజనప్రియ అన్నారు అందువలన దానిపైన చక్కగా ఇంత ఆవునీయని నైవేద్యంగా పెట్టాలి ఇకపోతే కేతు కోసం కేతు యొక్క జపం చేసుకోవాలా స్తోత్రాలు చదువుకోవాలా కేతువుకి కిలోంపావు వలవల్ని ఆ తర్వాత అన్ని రంగుల వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మలకి మనము ఏం చేయాలండి సోమవారం నాడు ఉదయం ఏడు గంటలకి మనము చక్కగా ఈ యొక్క దానం చేసుకోవాలి పేద బ్రాహ్మడికి అంతేకాకుండా ఉలవ చారును కాసి మరి పెరుగుతో మొత్తం అక్కడ ఉన్నటువంటి పేదవాళ్ళు అనాథలు వృద్ధులు సాధువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అన్నదానం చేయడం ద్వారా మీకు ఈ కేతుదోషం పోతుంది అంతేకాకుండా మనము గరిక గడ్డిని తీసుకొని గరికగడ్డితో ఓం గణేశాయ నమ అనేటటువంటి మహామంత్రంతో మనము గణపతి ఆరాధన చేయాలి ఆ విధంగా చేసిన తర్వాత చక్కగా గణపతి మహారాజుకి లడ్డూల్ని కానీ మరి కుడుముల్ని కానీ నైవేద్యంగా పెట్టి మనం సోమవారం నాడు కనుక చేసినట్లయితే ఈ కేతుదోషం కూడా పోతుంది ఇకపోతే జంట నాగులు ఉన్నటువంటి చోట ఎక్కడైనా సరే ఏ గుడిలో అయినా సరే మీరు చక్కగా వాటి మీద పాలు పోసుకొని పంచామృతాలతో మీరు ఓం రాహవేయ నమ ఓం కేతవే నమ అంటూ చేసుకోవాలి అలాగే నీళ్లతో అభిషేకం చేసుకోవచ్చు మీకు మీరుగా అలాగే ఆ పడగ ఆ ఈ యొక్క జంట నాగుల పడగ ఉంటే ఆ పడగని మీరు ఇంట్లో పెట్టుకొని చక్కగా ప్రతిరోజు కూడా ముఖ్యంగా సోమవారము శనివారం నాడు ఈ ఈ విధంగా అభిషేకం చేసుకోవాలి అలాగే మనము ఒక రాగి చెంబులో చక్కగా పసుపు కుంకుమ అక్షతలు పైన ఒక పుష్పాన్ని గులాబీ పుష్పాన్ని కానీ లేదా చామంతి పుష్పాన్ని కానీ ఆ సీజన్లో దొరికేటటువంటి దాన్ని మనం తీసుకొని ఆగ్నేయ మూలంలో మనం పెట్టాలి ఆగ్నేయ ఆగ్నేయమౌలంలో పెట్టిన తర్వాత చక్కగా ఈ యొక్క రాహుకేతువుల్ని స్మరించుకున్నట్లయితే సకల దోషాలు పోయి మీకు ఈ పాటు కూడా మీరు సుఖశాంతులతో ఉంటారు ఇల్లు లేనటువంటి వాళ్ళు ఇల్లు కొంటారు పిల్లలు లేనటువంటి వాళ్ళకి పిల్లలు వస్తారు మొగుళ్ళు లేనటువంటి వాళ్ళకి మొగుళ్ళు వస్తారు పిల్లలు లేనటువంటి వాళ్ళకి కవల పిల్లలు పుడతారు ఇందులో శాస్త్రం చెప్పేది మీరు పిల్లలంటే ఏదో ఒక పిల్లడు పుడతాడు అనుకుంటారు కదా రాహుకేతువులు ఉంటేనే కవల పిల్లలు పుడతారు ట్రిప్లెట్స్ అని పుడతారు అంటే జంట అలాంటి మూడు రెండు ఆరుగురు పిల్లలు పుట్టిన వాళ్ళు ఉన్నారు ఫారెన్లో మీరు న్యూస్ చూసుంటారు ఎనిమిది మంది పిల్లలు కూడా పుట్టినట్లు ఉంటారు డూప్లెట్స్ ఇలా ఉంటారనమాట కాబట్టి పుష్కలమైనటువంటి మీ యొక్క సమస్త సమస్యల్ని ఈ రాహుకేతువులు పరిష్కారం చేస్తే ఈ చిన్న చిన్న పరిష్కార ద్వారా శుభవస్తు